ఈ రోజు మనం వచ్చేసాం Matha padmavathi textiles కండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ కూడా చేస్తూ ఉన్నాం, మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఈ రోజు ఈ వీడియోలో అయితే మనం ఫ్యాన్సీ శారీస్ అలాగే పట్టు శారీస్ కూడా చూడబోతున్నాము. చాలా చాలా trending sarees అండి, మోస్ట్ trending sarees అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. ఆన్లైన్ లో మంచి ట్రెండింగ్ లో ఉన్న శారీ అండి. అసలు ఇదైతే మనకి ఒక త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంది. ఇలా వస్తుందండి. ఫస్ట్ మనం చూసేది పళ్ళు. శారీలో కూడా సేమ్ డిజైన్ ఉంటుంది. బాగా ట్రెండింగ్ లో ఉన్న శారీస్ అండి. మీరు చూస్తే ఇన్స్టాలో కానివ్వండి, అలాగే మనకి ఆన్లైన్ లో కానివ్వండి, మోస్ట్ trending sarees అన్నమాట. ఇలా ఉంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. వైట్ బేస్ మీద మనకి ఇలా ఫ్లవర్ కలర్ అయితే మారుతుందండి. మనం చూస్తే ఇలా ఉంటుంది శారీ అయితే. శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. సో చాలా బాగుంది కదా. పళ్ళులో కూడా టాజిల్స్ వచ్చాయి. దీనికి బ్లౌజ్ హైలైట్. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా ఇలాగా మనకి బీడ్స్ తో వర్క్ వస్తుందండి. ఫుల్ హెవీ వర్క్, ఇదంతా కూడా బీడ్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇట్లా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి హెవీ క్వాలిటీతో అయితే వస్తుంది. సీక్వెన్స్ లైన్స్ అలాగే బీడ్స్ తో వచ్చాయి అన్నమాట. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అయితే ఫ్రీ ఇస్తున్నారండి. టూ శారీస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ నైన్టీ నైన్ రూపీస్, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ శారీస్ వచ్చేసి ఇవి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ స్టైల్లో అయితే ఉంటాయి అన్నమాట. మనకి టూ సైడ్స్ కూడా ఒక చిన్న బుటీ అంటే చిన్న బోర్డర్ అయితే వస్తుంది. అలాగే మిడిల్ లో మనకి బుటీస్ అయితే వస్తాయి. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. ఈ శారీస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట, జరీ లైన్స్ తో వస్తుంది. అండ్ మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో వీటిలో మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటితో పాటుగా ఇంకా మనం కాటన్ శారీస్ కూడా ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు వచ్చేసి Matha padmavathi textiles. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి Vijayawada వన్ టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి, గుడివాడ వారి వీధిలో మనకి స్టార్టింగ్ కార్నర్ లో ఒక సైడ్ రామ మందిరం ఉంటుంది, ఇంకొక సైడ్ చిన్నది కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది. ఈ రామ మందిరం పక్కన చిన్నది గాంధీ గారి బొమ్మ కూడా ఉంటుంది. ఆ రోడ్ లోకి వస్తే సుగంధి వాటర్ లైన్ లోనే మనకి left side Vanitha silks complex ఉంటుందండి. ఆ కాంప్లెక్స్ లోపల నుంచి సెకండ్ షాప్. ఆ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి morning eleven to night eight thirty దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటామండి. ఇవాళ వీడియోలో మనం latest designer concept blouse work ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ ని మనమైతే ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నామండి.
Okay
starting item వచ్చేసి సమ్మర్ సీజన్ మనకు వస్తుంది. దగ్గర ఆల్రెడీ సమ్మర్ లానే ఉంది మనందరికి. ఇప్పుడు కాటన్ శారీస్ మేళా మొత్తం మనం స్టార్ట్ చేసామండి. కాటన్ మేళా ఇదిగోండి, ఇది one joint, one joint saris madam.
okay one joint saris అండి.
ఇదంతా
ఓకే,
వన్ జాయింట్ శారీ అంటారు, రెండు ముక్కల చీరలు అంటారు. ఇదిగోండి,
అన్ని డిఫరెంట్ డిజైన్స్ అండి.
different different designs madam. Quality కూడా చాలా ఫైన్ గా ఉంటుంది.
ఇదిగోండి ఇదిగోండి మేడం joint,
ఓకే, ఇలా వస్తుంది. చక్కగా సమ్మర్ లో డైలీ వేర్ కి చాలా బాగుంటాయండి శారీస్ అయితే. Only one joint, joint ఎక్కడైనా రావచ్చు.
only one joint, జాయింట్ ఎక్కడన్నా రావచ్చు.
ఓకే.
మన దగ్గర ఈ జాయింట్ శారీస్ లో నెంబర్ ఆఫ్ వెరైటీ అనేది మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉందండి.
కాటన్, ప్యూర్ కాటన్ కదండి?
ప్యూర్ కాటన్ శారీస్ మేడం ఇవన్నీ.
ఎంత అండి ప్రైస్ ఇవి?
మేడం ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం మనం ఇస్తున్న special offer price one eighty nine rupees only.
One eighty nine only. Okay, సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి వన్ ఎయిటీ నైన్ రూపీస్ అండి.
అవును మేడం. ఇది బిస్కెట్ బుట్ట అంటారు, ఇదంతా గోల్డ్ జరీతో వస్తుంది. ఇట్లా హెవీ హెవీ క్వాలిటీలు మన దగ్గర మిక్స్ లో అయితే వస్తుందండి ఐటమ్.
ఓకే, ఇవి కూడా వన్ జాయింటేనండి?
ఇది మొత్తం వన్ జాయింట్ ఐటమే అండి.
ఓకే.
వన్ జాయింట్ ఐటమ్ లో మన దగ్గర నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఉంటుందండి. రీసెల్లర్స్ కి మంచి ఛాన్స్ రేట్లో అయితే మనం ఇస్తున్నాం మేడం.
రీసెలర్స్కి అయితే ఎంత పడతాయి అనేది వాట్సాప్లో.
రీసెల్లర్స్ కి స్పెషల్ ప్రైస్ ఉంటుంది. టెన్ శారీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి వన్ సెవెంటీ రూపీస్ కి మనం అయితే ఇస్తున్నామండి.
ఓకే ఓకే, వన్ సెవెంటీ రూపీస్కి ఇస్తున్నారండి.
వన్ సెవెంటీ రూపీస్ కి నియర్లీ ఒక ఎయిటీ డిజైన్స్ దాకా నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయి మేడం.
ఓకే అండి.
ఎయిటీ డిజైన్స్ దాకా అవైలబుల్ గా ఉంటాయి. ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నూట ఎనభై తొమ్మిది రూపాయలు. పది చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి సింగిల్ జాయింట్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు పడుతుందండి.
ఓకే
కస్టమర్స్ కోసం మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అండ్ ఇందులో ఒక విషయం చెప్పాలండి మనం ఏంటంటే ఈ సింగిల్ జాయింట్ శారీ ఓపెన్ చేయడం మనం కుదరదండి.
ఓకే,
ఇందులో వస్తే ఒక ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ దాకా డ్యామేజ్ వస్తే రావచ్చు.
ఇక్కడికి వచ్చిన
అంటే ఒక వంద చీరలో నాలుగైదు చీరలు అట్లాగా డ్యామేజ్ రావచ్చు.
ఓకే, ఇక్కడికి వచ్చిన ఓపెన్ లేదండి.
చేయనండి. ఇదిగోండి మేడం, ఇదైతే సెంటర్ పార్ట్ లోనే వచ్చింది జాయింట్.
జాయింట్ ఇది. ఓకే
ఇది వచ్చేసి పళ్ళు, ఇది అంతా శారీ. ఏ సింగిల్ అయినా తీసుకోండి, మనం చెప్పాము నూట ఎనభై తొమ్మిది రూపాయలకి మంచి ప్యూర్ కాటన్.
ఓకే
ఈ ఐటమ్ అంతా నాలుగు వందల యాభై రూపాయలు పైబడి ఉన్న చీరలు సింగిల్ జాయింట్ కింద రెండు ముక్కల చీరలు అతుకు చీరని మనం కేవలం అంటే కేవలం నూట ఎనభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే.
రీసెల్లర్స్ ఎవరన్నా సార్ మాకు ఒక టెన్ శారీస్ కావాలి అంటే ten saris, ten colours, ten designs ఇట్లా ర్యాండమ్ గా మేమే పంపించేస్తామండి. ఐటమ్ అయితే నెంబర్ వన్ ఐటమ్, చక్కగా తీసుకోవచ్చు. మాకైతే రిపీట్ ఆర్డర్స్ అయితే వస్తూనే ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్స్ కూడా మనం చేంజ్ చేస్తూనే ఉన్నామండి. ఎవరికన్నా కావాలి అంటే త్రూ వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి, కొరియర్ కూడా చేస్తాము. డిటిడిసి, ఆర్టీసీ అండ్ ఇంకోటి వచ్చేసి పోస్టల్ ద్వారా మనం కొరియర్స్ అయితే చేస్తున్నామండి. అండ్ ఇంకొకటి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందు పేమెంట్ చేస్తే మాత్రమే పార్సిల్ మన దగ్గర నుంచి డిస్పాచ్ అవుతుందండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడు చూపించేది మనకి ఆన్లైన్ లో ఫుల్ గా ట్రెండింగ్ అవుతున్న satin crepe light weight saris అండి.
Okay, satin crepe light weight saris అండి.
ఇది ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ గా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ మేడం.
మ్హూ. మ్మ్.
ఇదిగోండి.
ఫ్లవర్ డిజైన్స్ వచ్చాయి, బాగుందండి శారీ. వైట్ మీద పింక్ వస్తుంది.
అవును మేడం, దీనికి బ్లౌజ్ వర్క్ చాలా హైలైట్ అండి.
మ్హూ. ఓకే.
ఇది అంతా శారీ.
మ్మ్.
మనకి బొటిక్స్ లో, షాపింగ్ మాల్స్ లో ఈ ఐటమ్ అయితే ఫుల్ ట్రెండ్ లో, ఫుల్ కాస్ట్ లో నడుస్తుంది.
మ్మ్. మ్మ్. ఓకే.
పన్నెండు వందల నుంచి పదిహేను వందల మధ్యలో సేల్ చేస్తున్నారు.
మ్హూ.
అటువంటి ఐటమ్ ని మనం కేవలం అంటే కేవలం రెండు చీరలు పదిహేను వందల తొంభై తొమ్మిదికి ఇస్తున్నాము with free shipping madam.
మ్మ్. okay. Okay.
ఇందులో ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. ఆ త్రీ కలర్స్ కూడా ఏంటంటే వైట్ బేస్ మీద డిజైన్ అనేది చేంజ్ అవుతుందండి.
మ్హూ. మ్మ్.
ఇదిగోండి madam, just reference pick ఇది.
okay. మ్మ్.
ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి. అసలు Online లో చాలా చాలా బాగా ట్రెండింగ్ అవుతున్న ఐటమ్ మేడం ఇది.
Violet. మ్మ్.
అంతా కస్టమర్స్ కి ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి.
Okay. మ్మ్.
ఇది వచ్చేసి మనకి కేవలం లిమిటెడ్ స్టాక్ తో మాత్రమే ఉంది మేడం. ఏ ఒక్క పీస్, ఏ రెండు పీసులన్నా తీసుకోండి, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay.
సింగిల్ Sari కావాలి అన్నా మనమైతే ప్రొవైడ్ చేస్తామండి.
Okay. ఓకే.
ఆ సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి eight hundred rupees madam.
Okay.
Two saris తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే మనం Provide చేస్తున్నాము.
Okay. మ్హూ.
దేనికైతే ఫ్రీ షిప్పింగ్ చెప్తామో దానికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
మ్మ్.
కొంతమంది ఒక ఐటమ్ కి చెప్తే ఇంకో ఐటమ్ కూడా ఫ్రీ షిప్పింగ్ అనుకుంటున్నారు, ఆ లెక్కనైతే కాదండి.
మ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది అంతా కట్ వర్క్ బోర్డర్స్ ఇట్లాగా వచ్చేసి డిఫరెంట్ డిజైన్స్ తో బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అయితే మనం తీసుకొచ్చేసామండి.
మ్మ్.
ఇది అంతా బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్స్ తో నడుస్తుంది ఈ ఐటమ్.
ఓకే. మ్హూ.
ఇదిగోండి,
ప్లెయిన్ శారీ వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇట్లాగా డిఫరెంట్ డిజైన్స్ తో మనకి ఐటమ్ అయితే వస్తది.
మ్మ్.
ఇది అంతా వచ్చేసి మనకి జార్జెట్ క్వాలిటీ మీద వస్తుంది మేడం.
ఓకే అండి, జార్జెట్ వస్తుంది, ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ వస్తుంది.
జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్.
మ్మ్. ఇప్పుడు ఈ డిజైన్ లో వచ్చేసి మనకి ఈ సిక్స్ కలర్స్ ఉన్నాయండి.
అవును మేడం.
నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బ్లౌజ్ వర్క్ ఇలా చేంజ్ అవుతుంది, ఇలా డిజైన్ అన్నమాట. ఇవి ఉన్నాయి వీటిలో కలర్స్.
అండ్ ఇంకొక డిజైన్ కూడా నేనైతే చూపిస్తున్నానండి.
ఇంకో డిజైన్ ఉందా? ఓకే.
ఇది వచ్చేసి foil print chicken Carey work అయితే వస్తుంది మేడం.
మ్హూ.
ఓకే, ఇదైతే శారీ మీద మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. లైట్ కలర్ తో లీఫ్ డిజైన్ వచ్చింది. ఇలా ఉంటుంది.
ఇదిగోండి, ప్రతి డిజైన్ కి ఒక శారీ నేనైతే ఓపెన్ చేసి మీకోసం చూపిస్తాను మేడం.
ఓకే అండి.
ఐటమ్ అంతా ఇది అంతా బ్రాండెడ్ క్వాలిటీతో వస్తుంది.
మ్మ్.
మనం కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం త్రిబుల్ నైన్ కి ఫోర్ శారీస్ అనేది ఇస్తున్నామండి.
మ్మ్. ఓకే, చాలా రీజనబుల్ కాస్ట్ లో వస్తుందండి. త్రిపుల్ నైన్ కి four saris.
త్రిబుల్ నైన్ కి four saris madam.
Okay.
And ఇందులో మీకోసం ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా
డిజైన్స్ కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. కలర్స్ కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో ఒక శారీ అయితే చూద్దాము. ఇది లీఫ్ డిజైన్.
చూడండి మేడం, ఎంత హైలైట్ వస్తుందో item.
Only two fifty rupees లోనే వస్తుంది.
Only two fifty rupees single అయితే.
ఓకే.
సేల్స్ వాళ్ళకి కొంచెం ఛాన్స్ రేట్ అయితే ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
బ్లౌజ్ కూడా మనకి చికెన్ కారీ వర్క్ తో వస్తుంది. అండ్ మిగతా రెండు ప్లెయిన్ శారీసే కాబట్టి ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
అవసరం ఉండదు.
అండ్ ఏంటంటే వాటికి కట్ వర్క్ లేస్ తో వస్తుంది మేడం, కట్ వర్క్ బోర్డర్ తో వస్తుంది.
అవును. ఓకే.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ హెవీ క్వాలిటీ శారీ పన్నా కూడా మనకి నిక్కచ్చిగా ఉంటది, మంచి హెవీ క్వాలిటీతోనే వస్తుంది.
బ్లౌజ్ ఇది.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం రెండు వందల యాభై రూపాయలు. నాలుగు చీరలు వచ్చి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ తో వస్తున్న ఐటమ్ ని మనం ఈ మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నామండి.
ఓకే. ఓకే.
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్స్ మేడం, ఇదంతా చందేరి స్టైల్ వస్తుంది. ఇదిగోండి,
ఇది పళ్ళు. మనకి జరీ లైన్స్ వచ్చాయండి పళ్ళులో.
ఇది పళ్ళు పట్టు అండి.
శారీ మొత్తం బూటీస్ వచ్చాయి.
ఇదిగోండి, ఇదంతా శారీ పళ్ళు. ఇదిగోండి మేడం,
సో అంత బుటీస్ అండి, జరీ వీవింగ్ తో వచ్చాయి.
మొత్తం బుట్టీస్తోనే వస్తుంది. ఇది మొత్తం హై క్లాస్ ఐటమ్ మేడం.
ఇది బార్డర్ మనకి.
పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల దాకా ఉండే హ్యాండ్ మేడ్ ఐటమ్స్ ఇదంతా.
ఓకే.
మనం కస్టమర్ కి కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నామండి.
Eight ninety nine rupees only.
eight ninety Nine రూపీస్కే కస్టమర్కి అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే.
అండ్ దీని బ్లౌజ్ కూడా వచ్చేసి మనకు రన్నింగ్ లోనే ఇలా Heavy బుట్టీతో వస్తుంది మేడం.
Running blouse.
శారీ ఏదైతే సేమ్ బ్లౌజ్ కూడా మనకి ఆ లెక్కనే వస్తుంది.
Blouse కూడా.
అండ్ పళ్ళు వచ్చేసి మనకి స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇందులో ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, కస్టమర్ కి మనం కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ కి మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. ఇందులో కూడా టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నానండి.
ఓకే. ఓకే అండి. వీటిలో కలర్స్ ఉన్నాయా?
ఇది ప్యూర్ మేడం, డిజైనర్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ కూడా.
ఓకే.
వీటిలో ఉన్న కలర్స్ అండి ఇవన్నీ. మీకు ఏది కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్కి సెండ్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. కలర్స్, డిజైన్స్ డిజైన్స్ కూడా ఏం లేదండి.
ఉమ్.
ఇది స్మాల్ బుట్టి వచ్చింది, ఇది పెద్ద బుట్టి వచ్చింది అంతే.
అవును. ఉమ్.
కలర్స్ కూడా కల్నేత కలర్స్, డార్క్ చార్ట్, ఇట్లాగా నెంబర్ ఆఫ్ ఐటమ్ అనేది మన దగ్గర అవైలబుల్ గా ఉంది మేడం.
ఉమ్.
ఏ ఒక్క పీస్ అయినా తీసుకోండి, మనం మంచి స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాము.
ఓకే. ఉమ్.
కేవలం అంటే కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇది మనకి షోరూమ్స్ ఇట్లా హ్యాండ్ మేడ్ ఐటమ్స్, ఖాదీ బాండర్స్ ఇటువంటి వాటిలో తప్ప మనకి ఎక్కడ అవైలబుల్ గా అయితే ఉండదండి. మనం స్పెషల్ గా ఈ ఐటమ్ అయితే తీసుకొచ్చామండి.
ఓకే. రెండు తీసుకుంటే free shipping.
Free shipping.
Next collection అండి,
నెక్స్ట్ ఇప్పుడు చూపించేది Gemini cotton madam.
Gemini cotton.
ఈ ఐటమ్ కి స్పెషల్ గా ఫ్యాన్ బేసే ఉంటుందండి.
ఉమ్.
ఇది మొత్తము మిస్ప్రింట్ కాదండి, ఇది ఏకంగా ఫ్రెష్ ఐటమ్ తో మనమైతే కస్టమర్ ముందుకు తీసుకొచ్చాము.
ఓకే. మ్హూ.
ఇదిగోండి ఫోటో ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటది.
ఉమ్.
అసలు ప్రింట్స్ అయితే ఎక్స్క్లూజివ్ గా ఇస్తాడండి.
ఉమ్.
చాలా చాలా బాగుంటది ఐటమ్.
అవును. ఉమ్. బాగున్నాయండి, కలర్స్ కూడా బాగున్నాయి అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ అండి.
కలర్స్ బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా హెవీ వస్తుంది.
మ్హూ.
ప్రీమియం రేంజ్ ఎవరికైతే కావాలో అలా అయితే చక్కగా తీసుకోవచ్చు.
ఉమ్. Okay.
Customer కి మనం కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి.
ఉమ్. Okay, five ninety nine rupees only.
Five ninety nine madam.
మ్హూ.
అసలు క్వాలిటీ అయితే కాంప్రమైజ్ అయ్యే పరిస్థితే లేదండి, అంత బాగుంటుంది క్వాలిటీ కానీ శారీ ఫినిషింగ్ కానీ.
ఉమ్. ఉమ్.
మీనా కాటన్ కూడా అంతగా అడుగుతారో లేదో తెలియదండి.
అవును, ఇవి బాగుంటాయి.
ఈ ఐటమ్ అయితే అసలు చాలా బాగా అడుగుతారండి కస్టమర్స్. అండ్ అన్ని చోట్ల ఇది అయితే అవైలబుల్ గా ఉండదు, కొన్ని చోట్ల ఉంటుంది.
ఉమ్.
బట్ అదైతే వచ్చేసి మీకు మిస్ప్రింట్ డ్యామేజ్ శారీస్ లో మాత్రమే ఈ జెమినీ కాటన్ మీకు అవైలబుల్ అయింది.
ఉమ్. ఉమ్.
అటువంటిది మనం ఫ్రెష్ ఐటమ్ ని కస్టమర్స్ ముందుకి మంచి ఛాన్స్ రేట్ లో తీసుకొచ్చేసామండి.
ఉమ్.
Seven fifty above ఉండే ఐటమ్ ని మనం కేవలం అంటే కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి.
Okay, five ninety nine rupees only.
Five ninety nine.
Okay, ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి. బ్లౌజ్ కూడా వస్తుంది ఇది.
ఇది వచ్చేసి బ్లౌజ్ బ్లౌజ్ పీస్ అండి.
ఓకే,
ఇది sari madam.
Total sari look.
And మనకి ఏంటంటే పళ్ళు ఏంట్లో చెక్ చేసుకోవాలి, బ్రాండ్ నేమ్ ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జెమినీ కాటన్ ఇది ఒరిజినల్ అని లెక్క.
అవును. ఉమ్. Gemini cotton, hundred percent cotton అండి.
అవును మేడం, క్వాలిటీ కూడా చాలా హెవీగా ఉంటుంది.
పళ్ళు ఒకసారి.
Full response madam.
Okay, పళ్ళు ఒకసారి చూపిస్తాను. ఇంతే సేమ్ ఇలా వస్తుందా? ఓకే.
సేమ్ ఇదే పళ్ళు అండి.
ఉమ్. ఓకే ఓకే, అది బ్లౌజ్. Five ninety nine rupees.
అంటే హెవీగా ఓపెన్ చేస్తే దీని ఫినిషింగ్ పోతుందని మనం ఓపెన్ చేయం మేడం.
అవునవును. <laughs> ఆ.
ఇందులో ఫైవ్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి.
ఓకే.
స్టాక్ కూడా లిమిటెడ్, ఓన్లీ ఒక ఫార్టీ శారీస్ అయితేనే నా దగ్గరికి వచ్చింది మేడం.
ఓకే.